Hi friends, welcome to cine family two. Adivaram with star Maa Parivaram star wars game show ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ప్రసారం అవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. అయితే ఈ గేమ్ షోలోకి రేపు ఆదివారం రోజున Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ కలిసి పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతున్నారు. ఇప్పటికే ఈ గేమ్ షోకి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఈ గేమ్ షోలో రిషి వసుధర చాలా చాలా హ్యాపీగా సరదాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఎనర్జెటిక్గా ఎంజాయ్ చేస్తూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and eagerly waiting this game show అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో Rishi Vasudhara and team lovely moments and shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.